ఏమంటే ఏమిటంటే పార్ట్ 60 రచన మీనా కుమారి గారు. దమయంతి పూజ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని దేవాలయం దగ్గర ప్రత్యేకంగా కట్టిస్తున్న శిల్పకళా మందిరానికి బయలుదేరింది. దమయంతికి అలా ఎంతో ఇష్టం. గుడికి దర్శనానికి వచ్చిన భక్తులు అక్కడున్న భగవంతుని విశేషాలను దృశ్య శిల్పాలుగా తిలకించడానికి, చరిత్రలు తెలుసుకోవడానికి ఆసక్తికరమైన ఏర్పాట్లు చేయించాలని ఎప్పటి నుంచో ఆశ తనకెప్పుడూ అనిపిస్తూ ఉండేది. గుడికి వెళ్తే అక్కడున్న చరిత్రలు కొన్ని తెలుసుకునే అవకాశం ఉంటే బాగుంటుంది అని. అలాగే కొన్ని గుడులలో అలాంటి విధానాలు చూసి చదివి చాలా సంతోషపడేది. శిల్ప వివరణ లేక ఏదో తగ్గినట్లు అనిపించేది. శిల్పాలు ఉన్న చోట విషయం లేక పూర్తి అవగాహన కలిగేది కాదు. అందుకని అటు శిల్పాలు, ఆ శిల్పాల కింద అక్కడ చరిత్రను కూడా లిఖించాలి. తెలియని విషయం ఉండకూడదు. ప్రతి ఒక్కరికి వారికి శ్రద్ధ కలిగిన విషయాలు తెలిసే తీరాలి అన్న విషయం మనకు తెలిసినప్పుడు మనకు శ్రద్ధ కలిగిన విషయాలను ఆ విధంగా ఏర్పాటు చేయాలి అనుకుంది ఎప్పుడో దమయంతి. అలాగే దైవ పురాణాలకు సంబంధించిన ఇతివృత్తాలలో కొన్ని శిల్పాలు చెక్కించడం, అక్కడ వారి చరిత్రను పొందుపరచడం చేయాలి అని వ్యూహంగా అనుకుంది. అలాగే మరికొన్ని ఆహ్లాదకరమైన అందమైన దృశ్యాలలో శిల్పాలను చెక్కించడం, అలా తను ఒక వ్యూహరచన చేసుకుంది. అది చక్కటి వ్యక్తికి అప్పగిస్తే సరైన అవగాహన కలిగిన వారికి తను సంకల్పించిన ఆ శిల్పకళా మందిరం అద్భుతంగా వస్తుంది. కొద్ది రోజులకు పర్యాటకులకు అది ఒక కేంద్ర బిందువుగా మారుతుంది. ఇటు దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళి చూసే విధానంగా ఏర్పాటు చేయిస్తుంది దమయంతి. గుడిని కూడా ఎంతో శ్రద్ధగా అన్ని సౌకర్యాలతో కట్టించింది దమయంతి. ఆలోచిస్తూ అప్పుడే గమ్యం చేరిన దమయంతి కారు దిగుతూ ఉండడం చూసి అక్కడ నిలబడి ఉన్న శశిధర్ ఎదురు వచ్చారు. అరెరే, మీరు ముందుగానే వచ్చారా అంటూ ప్రశ్నించింది దమయంతి. ఇది నాకెంతో ఇష్టమైన పని. ఇష్టమైన పని ఇష్టంగా చేయడానికి సమయం ఎంత ఉంటే అంత బాగుండు అనిపిస్తుంది. కష్టం తెలియదు కదా, అందుకే మేడం అని నవ్వుతున్న శశిధర్ వైపు ఒక క్షణం అలాగే చూసింది దమయంతి. మాట, మనిషి నడవడిక ఎంత చక్కగా అనిపిస్తాయి, ఏమాత్రం ఇబ్బందికరంగా లేకుండా ఉంటాయి అని శశిధర్ ప్రవర్తనాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయింది దమయంతి. దమయంతి ఒక పుస్తకాన్నిచ్చి ఇలా విషయం వృత్తాలతో శిల్పాలు సిద్ధం చేయించాలి. ఇవన్నీ ఏర్పాటు చేయడానికి ఎంత స్థలం కావాలి, ఎటువంటి పరిస్థితులు ఉండాలి, చుట్టూ ఉన్న వాతావరణం ఎలా ఉండాలి అన్నీ తెలుసుకొని ఈ స్థలాన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. అన్నీ ఇక్కడ వసతులు చక్కగా ఉండబట్టి ఇక్కడ ఏర్పాటు చేయించాను. ముందే చెట్లు నాటించడం జరిగింది. ఈ కట్టడాలు పూర్తయ్యేసరికి అక్కడ నాటిన చెట్లన్నీ కూడా ఒక్కసారిగా పెద్దవవుతాయి. ఎందుకంటే ప్రత్యేకమైన చెట్లు చిన్న వయసులోనే చాలా పెద్దగా పెరుగుతాయి. చక్కగా నీడగా ఉంటాయి. రకరకాల అందమైన పువ్వులు వస్తాయి. నచ్చిన చెట్లను నచ్చిన ప్రాంతాల నుండి తెప్పించాను అంటూ చెబుతున్న దమయంతి వైపు అలాగే చూశాడు శశిధర్. నిజమే, ఒక్కోసారి వయసు చిన్నదైనా కూడా పెద్దగా కనిపిస్తుంటాయి అదే చెట్లు అంటూ నవ్వాడు శశిధర్. ఇంతలో ఫోన్ వచ్చింది. బాబుకి జ్వరంగా ఉంది మేడం అంటూ స్కూల్ నుంచి వచ్చిన ఫోన్ విని కాస్త కంగారుగా నేను మళ్ళీ వస్తాను, స్కూల్కి వెళ్తానంటున్న దమయంతి వైపు చూసి మీరు ఇబ్బంది పడకండి, నేను కూడా వస్తాను అంటూ శశిధర్ చెప్పడంతో మీ ఇష్టం అన్నది దమయంతి. డ్రైవ్ చేయమంటారా అని అడిగి మరీ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు శశిధర్. కారు నడుపుతున్న విధానంలోనే అతని మనస్తత్వాన్ని పసిగట్టింది దమయంతి. అవును, ఆమెకు పెళ్ళైనప్పటి నుంచి ఎదుటి వ్యక్తుల మనస్తత్వాలను కనిపెట్టడం నేర్చుకుంది. పక్కన కూర్చున్న వ్యక్తికి ఇబ్బంది లేకుండా ఎంత సునాయాసంగా సున్నితంగా కార్ డ్రైవ్ చేస్తున్నారు. చాలా ఆశ్చర్యం అనుకుంది మనసులో. బాబుకి ఎలా ఉందో ఏమిటో, అంత జ్వరం ఎలా వచ్చిందని ఆందోళన పడుతూ ఉంది దమయంతి. పిల్లలన్నాక ఇబ్బందులు అంటూ ఉంటాయి, అంత మాత్రాన కంగారెందుకు మేడం, మనం కూడా చిన్నపిల్లలైనప్పుడు మన పెద్దవాళ్ళు అలాగే చూసి ఉంటారు కదా అని ధైర్యంగా తీసుకోవాలి మనం, అంతేగాని ప్రతి విషయాన్ని నెగిటివ్గా ఆలోచించకూడదు అని చక్కగా చెబుతున్నాం. శశిధర్ మాటలు విన్నా కూడా వినాలి అనిపించేలాగా ఉన్నాయి, అతిగా అనిపించలేదు. ఆ క్షణంలో స్కూల్కి చేరుకున్నారు. దమయంతి లోపలికెళ్ళి బాబుని బయటకు తీసుకుని వచ్చింది. బాబు చాలా నీరసంగా ఉండడంతో ఎత్తుకొని మరీ తీసుకొచ్చింది. హాస్పిటల్కి వెళ్దామనండి అని శశిధర్ అంటుంటే, లేదు, డాక్టర్ గారిని ఇక్కడే పిలిపించి వైద్యం చేయించారు, రూమ్లో పడుకోబెట్టారు, బాబుని మనం ఇంటికి తీసుకెళ్ళి ఈ టాబ్లెట్ వాడుకోమని చెప్పారు. 3 రోజులు కాస్త నీరసంగానే ఉంటుంది, తర్వాత మళ్ళీ చూపించాలి హాస్పిటల్లో అని చెప్పి పంపారు అని చెబుతూ ఉన్న దమయంతి మాటల్లో తల్లి ప్రేమ స్పష్టంగా తెలుస్తుంది. బాధ్యత కలిగిన తల్లి ప్రేమ ప్రతి ఒక్కరిని ఆదరించగలుగుతుంది. నిజంగా గొప్పగా అనిపించింది శశిధర్కి. తనకు తెలిసిన 2-3 కుటుంబాలలోని వ్యక్తులు పిల్లలపై అశ్రద్ధగా ఉంటూ సరైన క్రమశిక్షణ లేకుండా అతిగా దుబారా చేస్తూ డబ్బుందన్న అహంకారంతో పెంచుతూ రకరకాలుగా చూసిన విషయాలు. ఇక్కడ అన్నీ ఉన్నా కూడా ఈ బిడ్డను చాలా గొప్పగా చూసుకుంటున్న దమయంతి గారి ప్రవర్తనకు నిజమైన తల్లి అంటే ఇలాగే ఉండాలి అనుకున్నాడు శశిధర్. స్కూల్లోనే డాక్టర్ సౌకర్యం భలే ఉందే అన్నాడు శశిధర్. అదంతా నేనే ఏర్పాటు చేయించాను. అలా స్కూల్లో పిల్లలకు ఇబ్బంది కలిగినప్పుడు వెంటనే డాక్టర్ వచ్చి పరీక్ష చేయడం అన్నీ జరిగితే అంత ఇబ్బంది ఉండదు. తల్లిదండ్రులు వచ్చేసరికి ఇక్కడ కొంతమంది పిల్లలు దూరం నుంచి కూడా వస్తుంటారు. అందువల్ల వైద్యం వెంటనే అందకపోవచ్చు. చాలా పెద్ద స్కూల్ చూశారు కదా, చుట్టుపక్కల అందరూ కూడా మంచి చదువులు చదవాలి అనుకునేవారు. 1 నుండి చదువు పూర్తయ్యే వరకు ఇక్కడే పూర్తి చేసుకోవచ్చు. అలా అన్ని విషయాల్లో కూడా చాలా బాగుంటుంది ఇక్కడ స్కూళ్ళు. దానిలో కొన్ని విభాగాలు మేం కూడా కట్టించామని చెప్పింది దమయంతి. పిల్లలకు బాగోనప్పుడు సమయానికి డాక్టర్ వచ్చి వైద్యం చేసేయాలి అన్న విషయాన్ని నిర్ణయించింది ఎవరు అన్నాడు శశిధర్. ఈ మధ్యనే నేనే ఆ రూల్ తీసుకొచ్చాను అంటున్న దమయంతి వైపు చూసి గ్రహించాను, అందుకే అడిగాను అంటూ నవ్వేశాడు శశిధర్. బాబుని చూస్తూ నీకు జ్వరంగా ఉందా, నీరసంగా ఉందా అని అడుగుతున్న శశిధర్ వైపు చూసి, అసలు మీరెవరు, కొత్తగా ఉన్నారు, పైగా మా కార్ డ్రైవ్ చేస్తున్నారు, అమ్మ కార్ డ్రైవ్ చేస్తుంది కదా, మీరు మరి ఏ పని మీద వచ్చారు అని ప్రశ్నించిన బాబు వైపు చూసి, బాగుంది బాబు, అందంలో మీరు, తెలివితేటల్లో మీ అత్తింటి వారు కనిపిస్తున్నారు అని నవ్విన శశిధర్ వైపు చూసి నవ్వేసింది దమయంతి. అలా మాట్లాడకూడదు బాబు, పెద్దవాళ్ళు చెప్పే వరకు ఆగాలి, చెప్పాక తెలుసుకోవాలి. అంతేకాని ఇటువంటి పెద్ద ప్రశ్నలు చిన్నవాడివైనా నువ్వు వేయకూడదన్నది దమయంతి. మొన్ననే కదమ్మా నువ్వు చాలా పెద్దవాడివయ్యావు, చెట్లకు నీళ్లు పోయాలి, ఈ విషయం తెలుసుకోవాలి, నీళ్లు పోతుంటే ట్యాప్ కట్టేయాలి, ఫ్యాన్లు తిరుగుతుంటే స్విచ్ ఆఫ్ చేయాలి, ఇంకా చాలా విషయాలు చెప్పావు కదా, అందుకే అన్ని విషయాల్లో శ్రద్ధగా ఉండాలని తెలుసుకున్నానమ్మా అని అంటున్న బాబు వైపు చూసి దమయంతి మురిపంగా నవ్వేసింది. శశిధర్ కూడా బాబు తెలివితేటలు గమనించి శభాష్ అన్నారు. ఆకర్షణీయమైన బాబు ముఖాన్ని చూస్తూ నవ్వేశారు. బాబుకి తల్లి పోలికలు వస్తే చాలా మంచిది మేడం అని బాబు పోలికలచ్చు మీవే అని చెప్పాడు శశిధర్. కారులో దేవానంద్ ప్రయాణిస్తూ మధ్య మధ్యలో ఆపుతూ పార్కులున్న చోట కాసేపు ప్రశాంతంగా అటు ఇటు తిరుగుతూ అక్కడ కూర్చునే విధంగా ఏర్పాటు చేస్తున్నాడు అరవిందకు. నిజంగా అల్లుడు గారు ఎంత మంచివారు, ఇంత ఉన్నతమైన కుటుంబంలో పుట్టినా కూడా ఎన్నో గొప్ప అలవాట్లున్నాయి. దేవానంద్ ప్రేమ, అభిమానం, ఆప్యాయత, ప్రత్యేక శ్రద్ధ అన్నీ చూస్తుంటే తన కడుపులో అరవింద్ ఉన్నప్పుడు తన భర్త భాస్కర్ గారు చూపించిన శ్రద్ధ గుర్తుకొచ్చింది ఆమెకు. ఎంతైనా నాకు మేనల్లుడు అవుతాడు కదా, అలాగే అన్నది దేవానంద్ మనస్తత్వం కూడా అని ముచ్చటపడ్డారు జానకమ్మ గారు. దేవానంద్ మాట్లాడుతూ, అరవింద ఇక కొద్ది దూరమే ఉంది, కానీ ప్రయాణం చేయలేకపోతే ఎక్కడైనా మనం విశ్రాంతి తీసుకోవడానికి ఏర్పాట్లున్నాయి, మరి ఇక్కడ రెస్ట్ తీసుకుంటావా అని ప్రశ్నించారు. మీరు కంగారు పడ్డమే కానీ నాకు అసలు ఏమాత్రం అలసట లేదు, ఇబ్బంది లేదు. అన్ని రకాల ఫ్రూట్స్ అప్పటికి జ్యూసులు తీసిస్తూ కావలసిన స్నాక్స్ అన్నీ కూడా ఇస్తున్నారు. అలసిపోయిందేముంది. ఇక అత్తయ్య గారు ఇచ్చిన డ్రై ఫ్రూట్ లడ్డూలు, మిగిలిన ఆహార పదార్థాలు ఆకలి అన్నది లేకుండా చేశాయి, అలసట కూడా లేకుండా చేశాయి. ఎప్పుడెప్పుడు ఆ కొండ ప్రాంతానికి వెళ్ళి ఆ కొండ జాతి వారి ధోరణి చూడాలా, ఆ ప్రాంతాలన్నీ కూడా ఎప్పుడు చూస్తానా అన్న ఆసక్తి ఉంది తప్ప ఇక మరి ఏ అలసట లేదు నాకని చెప్పింది అరవింద. అక్కడున్న పార్కులో పూల చెట్ల దగ్గర కాసేపు అటు ఇటు నడిచారు. విశ్రాంతి కొద్దిసేపు మాత్రం తీసుకొని మళ్ళీ బయలుదేరారు. కొద్ది సమయం గడిచేసరికి గమ్యస్థానానికి చేరుకున్నారు. మార్గం బాగుండేసరికి చాలా వేగంగానే వెళ్ళిపోయారు. ఆ సమయంలో ఏదో తెలియని ఆనందం, ఆ ప్రాంతమంతా ఏదో దైవత్వం ఆవరించినట్లు మనసులోనే నమస్కరించుకుంది జానకమ్మ గారు. ఈ చుట్టుపక్కల ఇంత అందమైన ప్రకృతి వాతావరణం, జలపాతాలు చక్కగా కనిపిస్తున్నాయి. ఎటు చూసినా పచ్చదనం, చక్కటి పువ్వులు, తెలియని ఎన్నో వృక్షజాతులు, పుష్పాలు ఫలాలతో నిండి ఉన్నాయి. పక్షులు కువకువలు, అందమైన లేళ్ల పరుగు, మరొక వైపు చూస్తుంటే గోవులు. అసలు ఆ ప్రాంతమంతా కూడా దైవత్వం నింపుకున్నట్లు అనిపిస్తుంది. అరవిందకు ఎక్కడ లేని ఉత్సాహం వచ్చింది. అబ్బా, మళ్ళీ ఈ ప్రాంతానికి ఇలా వస్తానని మాత్రం నేను అనుకోలేదు, ఎంత ఆనందంగా ఉందో. చుట్టూ చూసారా ఎంత చక్కటి సుగంధాల పరిమళాలు. మనం ఉంటున్న సిటీలలో ఊపిరి పీల్చాలంటే భయంగా ఉంటుంది, కానీ ఇక్కడ చూసారా ఎంత స్వచ్ఛమైన ఆక్సిజన్ లభిస్తుందో. పైగా వైద్యానికి సంబంధించిన ఎన్నో చెట్లను పెంచుతూ ఉంటారు ఇక్కడ. ఫ్రీగా గాలి అందినట్లు హాయిగా అనిపిస్తుంది నా ప్రాణానికి అంటున్న అరవింద మాటలకు దేవానంద్ నవ్వేశాడు. భార్య ముఖంలోని ఆనందం అతనికి సంతోషాన్ని ఇచ్చింది. ఎదుటి వ్యక్తి ఆనందం మనకు సంతోషం కలిగించడమే ప్రేమ. ఆ ప్రేమ భావాలలో స్వార్థం లేకపోతే మరింత అనురాగం ఇద్దరిని ముడిపెడుతుంది.
అలా ఇప్పుడు దేవానంద్ అరవింద దంపతులను ప్రేమ ఆనందం చుట్టుకుపోయింది. ఇటువైపుకు తీసుకెళ్ళండి, దేవత ఉంటుంది, కొండ దేవత అని చెప్పిన అరవింద మాటలకు ఆ వైపుగా తీసుకెళ్లాడు దేవానంద్. ఆ ప్రాంతం చూస్తుంటే జానకమ్మ గారికి ఆశ్చర్యం, ఆనందం, ఏదో తెలియని ఉత్సాహం, మరేదో తెలియని భయం అన్నీ కలుగుతూ ఉన్నాయి. ఏనాడు ఇటువంటి ప్రాంతాలు చూడని అరవిందకు ఇలాంటి ప్రాంతాలు చూడాలి అనిపించడం చాలా చిత్రంగా ఉంది. కావచ్చు, చుట్టుపక్కల ఎన్నో అందాలున్నా రాత్రి సమయంలో భయం అనేది కూడా ఉంటుంది. అటువంటిదేమీ లేకుండా ఇక్కడ కొండజాతి దొరగారు ఉన్నారు అని చక్కగా చెబుతూ ఆయన గురించి పదే పదే తన కన్న తండ్రిని గుర్తు చేశారు అని చెబుతున్న కూతురు మాటలు ప్రయాణం చేస్తున్నంతసేపు విన్న జానకమ్మ గారికి ఎవరు ఆ దొర, అసలు ఈ దేవతలాగానే భగవంతుడు లాంటి వారిని కూడా చూడాలనిపిస్తుంది, జీవితాన్ని సరిచేసిన దేవుడు కూడా అని అనుకున్నారు జానకమ్మ గారు. కొండ దేవత దగ్గరకు వెళ్ళి ఆమెకు సమర్పించే పూలమాలలు, ఆమెకు నివేదించే నైవేద్యాలు అక్కడే ఉంటాయి కాబట్టి అన్నీ కూడా తీసుకొని అమ్మవారికి సమర్పించి నమస్కరించుకున్నారు. అమ్మవారికి పెట్టిన ఆ బొట్టు ఎంతో ఆనందాన్ని కలిగించింది. ఏవో గుర్తులు గుర్తుకు వచ్చాయి జానకమ్మ గారికి. అవును, భాస్కర్ గారు తను బొట్టు నుదుటిన ఈ విధంగా పెట్టుకున్నప్పటికీ ఇటువంటి సింధూరం చుక్క పెడితే అదెంతో అందంగానూ పసుపు కుంకాలకు రక్షణగాను కూడా ఉంటుంది అని తనకు ఆ రోజుల్లో చెప్పేవారు. ఇప్పుడు ఈ అమ్మవారికి నుదుటిన అంత పెద్ద బొట్టు పెట్టినప్పటికీ కింద సింధూరం పెట్టిన అందం వేరుగా అనిపించింది. ఆ తల్లికి అలా పెట్టిన ఆ బొట్టు చూస్తే భక్తులందరికీ రక్షణగా ఉంటుంది కాబోలు అని అనుకున్నాం. జానకమ్మ గారు కళ్ళు మూసుకుని, ఏమిటో తల్లి, బంగారం లాంటి భర్తనిచ్చావు, ఆ భర్తను కలకాలం నాతో ఉండనివ్వకుండా దూరం చేశావు. పరిస్థితులు ఆయన్ను అలా తీసుకువెళ్ళిపోయాయి. ముఖ్యంగా భగవంతుని తత్వమున్న వారిని తన దగ్గరకు చేర్చుకుంటాడు భగవంతుడు అన్నట్లుగా తన భర్తను తనకు దూరం చేశారు అన్న విషయం గుర్తుకు వచ్చి నమస్కరించుకుంటూనే కన్నీరయింది. పిల్లలు చూడకుండా ఆ కన్నీరు తుడుచుకున్నారు జానకమ్మ గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. దొరగారు వస్తున్నారు, మిగిలిన వారంతా పక్కకు జరగండి అని చెప్పడంతో అందరితో పాటు ముందు నిలబడ్డాం జానకమ్మ వాళ్ళందరూ ఒక పక్కకు నిలబడ్డారు. కూతురు అల్లుడు ముందుగా ఉండగా జానకమ్మ గారు వెనక్కి వెళ్ళి నుంచున్నారు. దొరగారు వచ్చి అమ్మవారిని భక్తితో పూజించి తనకు తెల్లవారుజామొచ్చిన కలను గుర్తు చేసుకున్నారు దొరగారు. కొండదేవత తన కలలోకి వచ్చింది ఒక శ్రీమూర్తిలాగా. ఇకపై నువ్వు కుటుంబంతో ఉండాలి. నువ్వు చేసిన సేవలకు నేను సంతృప్తి చెందాను. నీకు దాపరించిన కష్టకాలము పూర్వజన్మ సుకృతమే కానీ ఈ జన్మది కాదు. అది నాకు సేవ చేయటంతో ఇక్కడితో కర్మకాలం పరిసమాప్తి అయింది. ఇక నువ్వు కుటుంబంతో ఆనందంగా జీవించవచ్చు. ఈ బాధ్యతలను వేరొకరికి అప్పగించాలి నువ్వు అని అప్పగించబోయే వ్యక్తిని కూడా తనకు కలలో చూపించింది. తను పెట్టిన బొట్టు, తను వేసిన దండ కూడా వేసుకొని ఉంది ఆ శ్రీమూర్తి. కూర్చుని తన దగ్గర చెబుతుంటే ఆశ్చర్యంగా విన్నాడు కలలో. ఆమె ఆ కొండ దేవత, ఆశ్చర్యమే లేదు అనుకున్నారు. నిద్ర లేచిన తర్వాత తనకు వచ్చిన ఆ కళకు సమాధానాలు, శుభ సంకేతాలన్నీ కూడా కనిపించాయి. తన కుడి భుజం అదురుతూ ఆనందాన్ని కలిగించింది. భాస్కర్ గారు అమ్మవారిని పూజించిన తర్వాత తన స్థానంలో ధ్యాన ముద్రలో కూర్చున్నారు. ఆ సమయంలో గూడెం వాసులందరూ అమ్మవారి నామాన్ని జపిస్తూ ఉంటారు. ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యం సమర్పణ ఉంటుంది. అటుపై అమ్మవారికి మొక్కులు చెల్లించుకునే వారందరూ వస్తూ ఉంటారు. అమ్మవారిని భక్తులకు కొంతసేపు వదిలి ఆ సమయంలో తన కోసం వచ్చే భక్తులను పరిశీలిస్తూ వారి సందేహాలకు సమాధానాలు ఇస్తూ అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు ఎలా పొందాలో చెబుతూ ఉంటారు గూడెం దొరవారైన భాస్కర్ గారు. అమ్మవారిని మనసులో నిలుపుకొని జానకమ్మ గారు కూడా కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ ఉన్నారు. అంతలోనే అక్కడ స్వామీజీ చెప్పిన మాట గుర్తొచ్చింది. నుదుటి మీద కుంకుమ ఎందుకు లేదు, నువ్వు పుణ్యశ్రీవి తల్లి అని చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. ఆ రోజు ఆ స్వామీజీ అలా చెప్పినప్పటి నుంచి నా మనసు ఆందోళనగా ఉంది తల్లి. ఆ స్వామీజీ గారు ఏది ఏది చెప్పినా కూడా అది నిజమని అందరూ అంటున్నారు. అలాగే నేను కూడా గమనించాను కొన్ని విషయాలు. కానీ నా విషయంలో ఆయన చెప్పిన మాటలు ఎలా నమ్మను తల్లి? నిజం కాని విషయాన్ని నమ్మనా, లేక స్వామీజీని తప్పు పట్టనా? భగవంతుణ్ణి నిత్యం పూజించే నేను ఇటువంటి విచిత్రమైన సందిగ్ధమైన అవస్థలో ఉన్నాను. ఆ తల్లిని ధ్యానిస్తూ నా మనసుకు శాంతినివ్వు తల్లి. ఇన్నాళ్ళుగా నాకు భర్త లేరు అని నా బిడ్డ నా ప్రపంచమని జీవిస్తూ వచ్చాను. ఆ బిడ్డ కూడా కనపడక ఇబ్బందులు పడి ప్రస్తుతం నా బిడ్డ తన భర్తతో ఆనందంగా ఒక గొప్ప కుటుంబంలో ఉంటూ ఉంటే సంతోషంగానే ఉంటున్నాను. కానీ స్వామీజీ చెప్పిన మాట నిజమా కాదా అన్న విచిత్రమైన అవస్థ నన్ను వేధిస్తుంది. నుదుటిన కుంకుమ దిద్దుకోవాలి అని కూడా అనిపించింది. కానీ నాకు ప్రాణమైన నా భర్త దూరమైనప్పుడు నేను ఎటువంటి పని ఎలా చేయగలను? నా మనసులో ఉన్న ఆలోచనలు ఇవి తల్లి. ఇక నా బిడ్డ నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఆనందంతో ఉండాలంటూ అమ్మవారిని చూస్తూ కళ్ళు తెరిచారు జానకమ్మ గారు. ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అలాగే చూస్తూ ఉండిపోయింది అమ్మవారి వైపు. ఇది ఎలా సాధ్యం? తను చూసింది నిజమా కాదా అని అలా చూస్తూ ఉండిపోయారు జానకమ్మ. అమ్మ, ఎందుకు అలాగే ఉండిపోయావు? ఏం ఆలోచిస్తున్నావు? అమ్మవారి రూపం కాస్త వేరుగా ఉంటుంది. మనం ఇంట్లో పూజించుకునే దేవతల పటంలాగా అనిపించదు. నిజానికి ఈ తల్లి ఇలా ఉన్నా కూడా ప్రతి ఒక్కరి కోరికలు తీరుస్తుందమ్మా. ఈ కొండదేవర లాంటి దొరగారు ఎంతో గొప్ప మనసుతో వివరించి చెప్పారు. ఈ తల్లి మహత్యాలను చెబుతున్న అరవింద మాటలు వింటూ ఆ అమ్మవారి మెడలోని హారాన్ని గమనిస్తూ ఉన్నది జానకమ్మ. ఈ హారం తన భర్త దగ్గర ఉండేది. వాళ్ళ వంశంలో పూర్వం నుండి వస్తున్న ఈ హారాన్ని ఆయనకిచ్చారట వాళ్ళ నాన్నగారు. అప్పటి నుండి అది జాగ్రత్తగా భద్రపరిచేవారు. ఆ రోజు ఆ హారాన్ని తీసుకొచ్చి ఇంటి దగ్గర భద్రపరుస్తానని చెప్పారు. కానీ మళ్ళీ ఇంటికి తిరిగి రాలేదు. ఆ హారం నాకు బాగా గుర్తుంది. ఆ హారంలోని ప్రతి విషయాన్ని గమనిస్తున్నారు జానకమ్మ. అమ్మ, దొరగారి దగ్గరికి వెళ్దాం రామ్మ, ఇప్పుడు ఖాళీ అయింది. ఇప్పటిదాకా భక్తులు దొర చుట్టూ గుమ్మిగూడి ఉన్నారు. ఇలాగే నిలబడుంటే మనం ఇలాగే ఉండిపోతాం, జనం వస్తూనే ఉంటారు. ఈరోజు పౌర్ణమి మహత్తరమైన గడియాలు కదా, అమ్మవారికి ప్రత్యేక పూజలు జరుగుతాయి.
కొత్త విషయాలను అమల్లోకి తీసుకొచ్చే సమయం కూడా ఈ పౌర్ణమి రోజు చేస్తూ ఉంటారు. కొండజాతి దొరగారు అని చెబుతూ ఉండగానే కొంతమంది భక్తులు ఆ దొర దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని నిలబడ్డారు. మళ్ళీ వెనకాల పడిపోయామమ్మా అని సరే ఇక్కడ కూర్చొని ఎదురు చూద్దామంటూ అక్కడ గట్టు మీద కూర్చున్నారు అరవింద, జానకమ్మ. వారి దగ్గరే మంచినీళ్ళు ఇచ్చి కూర్చున్నాడు దేవానంద్. చెప్పండి దొర, ఏమిటో ముఖ్యమైన విషయం చెప్పాలన్నారు కదా అంటున్న దొరగారి వైపు చూసి కొండజాతిలో ముఖ్యులు నమస్కరించుకొని నిలబడ్డారు. అవును, ఇక్కడ ముందే మనం ఈ దొరస్థానాన్ని వేరొకరికి ఇవ్వాలి అనుకున్నాం. అందుకు తగ్గ నిర్ణయాలు నేను తీసుకున్నాను. నిత్యం నేను కొలిచే ఈ అమ్మవారి ఆ వ్యక్తిని నిర్ణయించింది. అందుకు మీరు ఎవరు అభ్యంతరపడకూడదు అని చెబుతున్న ఆ దొరగారి మాటకు అందరూ కూడా ఇప్పుడు మీరు దొరగా ఉంటే ఏమైంది దొర, వేరొకరిని మార్చే అవసరం ఏముంది, మీలాంటి దేవుళ్ళ లాంటి దొర మాకు ఎప్పుడు దొరుకుతాడు, దయచేసి ఆ దొర స్థానంలో మీరే ఉండాలి ప్రభు అంటూ అందరూ వేడుకున్నారు. లేదు, మంచికో చెడుకో తెలియదు, నేను ఇక ఈ ప్రాంతంలో లీనం కాలేను. ఎందుకంటే దేవత నాకు అనుగ్రహించింది. ఇంతవరకు నేను చేసిన సేవకు ఆమె నమ్మకు విముక్తినిచ్చింది. ఎప్పుడూ కూడా ఒకేలాగా సాగకూడదు. వయసు అయిపోయే కొద్దీ ఒక విషయాన్ని కొత్త వారికి అప్పగిస్తే వారు కొత్త ఉత్సాహంతో మరింత తెలివిగా ముందుకు నడుపుతారని చెబుతున్న దొరగారి మాటలు శ్రద్ధగా వింటున్నారు అందరూ. కాస్త బొంగురుగా మరొక మాదిరిగా యాసగా మాట్లాడుతున్నారే తప్ప మాటలు మాత్రం అలాగే అనిపిస్తున్నాయి. ఎందుకు నాకు ఎలా అనిపిస్తున్నాయి? నా గుండెల్లో ఏదో కదలిక, నా కళ్ళల్లో ఏదో తెలియని ఆనంద బాష్పాలు. ఎందుకు ఇలా కలుగుతుంది? ఆ మాటలు వింటుంటే ఆయన మాటలు గుర్తొస్తున్నాయి. ఎందుకు అని అనుకుంది జానకమ్మ. అమ్మ నాన్నగారి మాటల్లాగా అనిపించాయి నాకు కూడా. నీకు అలా అనిపిస్తుందా అన్నది అరవింద. తన పొట్టను నిమురుకుంటూ కదులుతున్న బిడ్డ పాదాల స్పర్శను తల్లి చేతులకు తాకించింది అరవింద నవ్వుతూ. జానకమ్మ అలా అరవింద పొట్ట మీద తడుముతుంటే బిడ్డ కదులుతున్న కదలికలు చక్కగా తెలుస్తూ ఆనందంగా కూతురు వైపు చూస్తూ ఉంది. అమ్మ చూడు, ఖాళీ వచ్చింది, కొండ దేవత ముందు దొరగారు కూర్చొనున్నారు, ఇప్పుడు చూడు అంటూ చూపించింది అరవింద. జానకమ్మ గారు ఒక్క క్షణం అలాగే చూస్తూ ఉండిపోయింది. ఎందుకని ఏదో తన భర్త రూపంలో అనిపిస్తుంది కానీ కాదు, తన భర్త మాటలా అనిపిస్తుంది కానీ ఆ మాటలో యాస, ఆయన మాట్లాడింది కాదు. అమ్మ నన్ను క్షమించు, నేను నిన్ను అడిగిన ప్రశ్నకు నా మనసులో ఇన్ని అనుమానాలు సృష్టించి నువ్వు నన్ను పరీక్షించడం న్యాయమా అంటూ మనసులో అనుకుని దేవతకు దండం పెట్టుకున్నారు జానకమ్మ గారు. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.